సో ఈ రోజే ఈ రోజే సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సంచలన ప్రకటన. సిద్ధం సభ సిద్ధం సభలో అన్ని పథకాలకు సంబంధించి కొత్త మార్పులు. రైతుకు భరోసాకి సిద్ధం, నాణ్యమైన విద్యకు సిద్ధం, మెరుగైన వైద్యానికి సిద్ధం, వృద్ధులకు పెన్షన్లకు అండకు సిద్ధం. అదే కదా ప్రజా సంక్షేమానికి, పారిశ్రామిక అభివృద్ధికి, సామాజిక న్యాయానికి, ఉద్యోగుల సంక్షేమానికి, మహిళా సాధికారతకు, ఉద్యోగ ఉపాధ్యాయ అంటే మనకి ఉపా యువత ఉద్యోగ ఉపాధి ఉపాధికి, మహిళా శిశు సంక్షేమానికి, ఇచ్చిన మాటపై నిలబడడానికి, మేనిఫెస్టో వంద శాతం అమలుకు, మొత్తంగా రాష్ట్ర సమగ్రాభివృద్ధికి అంతా సిద్ధం. సో ఈ రోజే సిద్ధం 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 అంటూ జగన్ గారు అయితే మేనిఫెస్టోని అయితే విడుదల చేయబోతున్నారు. ఈ మేనిఫెస్టోలో సంచలన పథకాలకు తెరతీయబోతున్నారు. ముఖ్యంగా రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే రాబోతుందన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అందించే ప్రతి వివరణ కూడా మీకు ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను.